Kannappa సినిమాకి చెందినటువంటి హార్డ్ డ్రైవ్, హార్డ్ డిస్క్ దొంగతనం వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతూ ఉంది. ఈ హార్డ్ డిస్క్ని చరిత, రఘు అనే ఇద్దరు దొంగిలించారు అంటూ మంచు విష్ణు ఆరోపణలు చేస్తూ ఉంటే, మంచు మనోజ్ భైరవం సినిమాకి సంబంధించినటువంటి ఒక వేడుకలో చరిత అనే మహిళకి ఆయన thanks చెప్పడం జరిగింది. దీన్ని బట్టి మంచు విష్ణు చెప్తున్నటువంటి చరిత, మంచు మనోజ్ చెప్తున్నటువంటి చరిత ఒకరేనా? ఈ చరితే ఈ kannappa సినిమాకి సంబంధించినటువంటి ఈ ఫుటేజ్ ఉన్నటువంటి హార్డ్ డిస్క్ని దొంగతనం చేశారా అనేటువంటి చర్చ అయితే సోషల్ మీడియా వేదికగా మొదలవుతూ ఉంది. అసలు ఈ హార్డ్ డిస్క్ వ్యవహారం గురించి ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ ఎటువంటి ట్వీట్ చేసింది, ఆ ట్వీట్లో ఎవరెవరి పేర్లు తెలిపింది అనేది ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇది ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ నుంచి అధికారిక అధికారికంగా విడుదలైనటువంటి ప్రకటన, అంటే వారు చేసినటువంటి ట్వీట్ ఇది. ప్రచారంలో ఉన్న పుకార్లు మరియు ఊహాగానాలకు స్పష్టత ఇవ్వడానికి ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ ఈ అధికారిక ప్రకటనను విడుదల చేస్తూ ఉంది. kannappa సినిమాలోని ఇద్దరు ప్రధాన పాత్రల మధ్య ఒక కీలకమైనటువంటి యాక్షన్ సన్నివేశం మరియు ముఖ్యమైనటువంటి విఎఫ్ఎక్స్ పనులను కలిగి ఉన్నటువంటి ఒక హార్డ్ డ్రైవ్ రవాణా సమయంలో అది దొంగిలించబడింది. ఈ డ్రైవ్ ముంబైలోని హైవ్ స్టూడియోస్ నుంచి మా అధికారిక ప్రొడక్షన్ ఆఫీస్కి రవాణా చేయబడుతూ ఉంది. అయితే ఈ ప్యాకేజీని మిస్టర్ రఘు అనేటువంటి వ్యక్తి చట్టవిరుద్ధంగా అడ్డగించి ఆయన దొంగ సంతకం చేశాడని, అతను అలాగే చరిత అనేటువంటి మహిళ, ఆ చరిత అనేటువంటి మహిళ సూచన మేరకే రఘు ఆ హార్డ్ డ్రైవ్ను దొంగతనం చేశారన్నట్లుగా ట్వంటీ ఫోర్ ఫిలిం ఫ్యాక్టరీ ఈ ట్వీట్ చేయడం జరిగింది. వీరిద్దరూ ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ యొక్క ఉద్యోగులు, ప్రతినిధులు లేదా సహచరులు అయితే కాదు. వారి చర్య వ్యక్తిత్వ దొంగతనం మరియు దొంగతనంగా పరిగణించబడింది అంటూ ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ వారు చేసినటువంటి ట్వీట్ ప్రకారంగా హైవ్ అనేటువంటి ఒక స్టూడియో నుంచి, అంటే ముంబైలో ఉన్నటువంటి హైవ్ అనేటువంటి ఒక స్టూడియో నుంచి kannappa సినిమాకి సంబంధించినటువంటి తొంభై నిమిషాల నిడివి కలిగినటువంటి ఒక ఫుటేజ్. ఆ ఫుటేజ్లో ఏంటంటే ఇద్దరు కీలక పాత్రలకు సంబంధించినటువంటి తొంభై నిమిషాల నిడివి గల ఫుటేజ్ ఉంది. అలాగే విఎఫ్ఎక్స్ వర్క్ సంబంధించినటువంటి ఫుటేజ్ కూడా దాంట్లో ఉంది. ఆ హార్డ్ డ్రైవ్ ఏదైతే ఉందో అది హైవ్ అనేటువంటి స్టూడియో హైదరాబాద్లో ఉన్నటువంటి ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ ఫ్యాక్టరీకి వారు కొరియర్ చేయడం జరిగింది. అయితే మధ్యలో రఘు అనేటువంటి వ్యక్తి తను దొంగ సంతకం చేసి ఆ డ్రైవ్ని దొంగతనం చేసినట్లుగా, ఆ రఘు చరిత అనేటువంటి మహిళ చెప్పిన ఆదేశాల ప్రకారంగా అతను పనిచేసినట్లుగా ట్వంటీ ఫోర్ ఫ్రేమ్ ఫ్యాక్టరీ తెలియజేస్తూ ఉంది. అలాగే మంచు విష్ణు గారు కూడా ఒక ట్వీట్ చేయడం జరిగింది. అదేంటంటే, చరిత అనేటువంటి మహిళ మా kannappa సినిమాకు సంబంధించినటువంటి తొంభై నిమిషాల నిడివి కలిగినటువంటి ఒక హార్డ్ డిస్క్ను ఆవిడ దొంగిలించింది. అది ఎవరు చేయమంటే చేసిందో మాకు తెలుసు అంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. అలాగే భైరవం సినిమాకు సంబంధించినటువంటి ఒక ప్రమోషనల్ ఈవెంట్లో మంచు విష్ణు గారు చరిత అనేటువంటి ఒక మహిళకు thanks చెప్పడం జరిగింది. ఒక మహిళ అయ్యుండి కూడా మీరు నిజాయితీగా నిబద్ధతగా నిలబడి నా టీం కోసం నా కోసం పనిచేశారు అంటూ ఆవిడికి మంచు మనోజ్ ధన్యవాదాలు తెలుపుతూ కృతజ్ఞతలు తెలుపుతున్నటువంటి ఒక వీడియో ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా సర్క్యులేట్ అవుతూ ఉంది. అంటే ఆ ఈవెంట్లో మంచు మనోజ్ చెప్పినటువంటి చరిత, అలాగే ఈ twenty four frame frame factory వాళ్ళు చెప్తున్నటువంటి చరిత ఒకరేనా? ఆ చరిత నిజంగా ఒకరే అయితే మంచు విష్ణు చెప్తున్నట్లుగా ఈ kannappaకు సంబంధించినటువంటి ఫుటేజ్ నిజంగా దొంగిలించబడిందా? దొంగిలించింది కూడా చరితనేనా? ఆ చరితతో దొంగిలించేలాగా చేసింది మంచు మనోజా అనేటువంటి అనుమానాలు అయితే కొంతమంది వ్యక్తం చేశారు. అయితే వాటికి వాటి మీద ఇంకా సరైనటువంటి ఆధారాలు అయితే లేవు. అసలు మనోజ్ ఏమన్నారు అనేది ఒకసారి విందాం మనం.
ఇట్లా నిలబడి ఒక ఆడదానివైనా ఒక మగోళ్ళు సిగ్గుపడేలాగా పేరు పేరున చరిత thanks అమ్మా. అన్నిట్లో నిలబడి ఒక ఆడదానివైనా ఒక మగోళ్ళు సిగ్గుపడేలాగా నువ్వు నీతి నిజాయితీ ఏంటో నిలబడి చూపించావు. మీ అందరికీ నేను ఉంటాను life long. Thank you so much. పేరు పేరున చరిత thanks అమ్మా. అన్నిట్లో నిలబడి ఒక ఆడదానివైనా.
చరిత thanks అమ్మా, ఒక ఆడదానివైనా మగవాడు సిగ్గుపడేలాగా నువ్వు నీతిగా నిజాయితీగా నిలబడి నా కోసం పనిచేశావు, నీకు నేను ఎప్పటికీ ఉంటాననేటువంటి భరోసానిస్తూ మనోజ్ చరితకి కృతజ్ఞత తెలిపినటువంటి ఆ వీడియో ఏదైతే ఉందో అది సోషల్ మీడియా వేదికగా సర్క్యులేట్ అవుతూ ఉంది. అంటే దీని ప్రకారంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు హార్డ్ డిస్క్, ఈ తొంభై నిమిషాల ఫుటేజ్ కలిగినటువంటి ఈ హార్డ్ డిస్క్ ఏదైతే ఉందో అది చరిత అనేటువంటి మహిళ మంచు మనోజ్ చెప్తేనే ఆవిడ ఆ హార్డ్ డిస్క్ తీసుకున్నట్లుగా, ఆ హార్డ్ డిస్క్ని తీసుకువెళ్ళి ఆవిడ మనోజ్ చేతిలో పెట్టినట్లుగా, ఇప్పుడు ఆ హార్డ్ డిస్క్ని ఉపయోగించి మనోజ్ తన అన్నతో మాట్లాడుతున్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఒక ప్రచారం కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. అంటే మంచు మనోజ్ ఆ హార్డ్ డిస్క్ని తన చేతిలో పెట్టుకొని తన తండ్రి నుంచి తనకి రావాల్సినటువంటి ఆస్తిలో వాటాని, అలాగే రెండు వందల కోట్ల రూపాయల నగదుని కూడా ఆయన డిమాండ్ చేస్తున్నట్లుగా, అంటే నాకు రావాల్సింది చట్టబద్ధంగా నాకు రావాల్సింది ఏదైతే ఉందో అది విష్ణు కుట్రపూరితంగా వ్యవహరిస్తూ నాకు రానివ్వకుండా చేస్తున్నాడు, కాబట్టి ఈ హార్డ్ డిస్క్ మీకు ఇవ్వాలి అంటే నాకు రావాల్సినటువంటి డబ్బుని నాకు సెటిల్ చేయండి అంటూ మంచు విష్ణుకి మంచు మనోజ్ ఒక మెసేజ్ పెట్టినట్లుగా రకరకాల ప్రచారాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఒకరినొకరు ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకున్నటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. మంచు విష్ణు ఏమో మంచు మనోజ్ మీద, మంచు మనోజ్ కూడా మంచు విష్ణు మీద ఆరోపణలు చేసినటువంటి సందర్భాలు కోకొల్లలు ఈ మధ్య కాలంలో. ఈ నేపథ్యంలోనే ఈ హార్డ్ డిస్క్ని అడ్డం పెట్టుకొని ఇప్పుడు మంచు మనోజ్ తనకు రావాల్సినటువంటి వాటా ఏదైతే ఉందో తనకి ఇచ్చి తీరండి అంటూ ఆయన డిమాండ్ చేస్తున్నట్లుగా, దానికి మనోజ్ కొంతమంది తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి పెద్దవారితో ఇప్పుడు పంచాయతీ పెట్టేందుకు ప్రయత్నం చేస్తున్నట్లుగా కూడా రకరకాలుగా అయితే వార్తలు వస్తూ ఉన్నాయి, ప్రచారం కూడా జరుగుతుంది. దీని మీద మరింత స్పష్టత రావాలి అంటే మాత్రం అసలు నిజంగా ఏం జరిగింది, ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ ఫ్యాక్టరీకి వెళ్ళాల్సినటువంటి ఈ హార్డ్ డిస్క్ నిజంగా రఘు అనేటువంటి వ్యక్తి ఎలా సంతకం చేసి తీసుకున్నారు, అసలు ఆ రఘు వెనకుండి నడిపిస్తుంది ఎవరు, నిజంగా చరిత చెప్తేనే రఘు చేశాడా, అసలు చరితకి ఎవరు చెప్పారు, మంచు మనోజ్ టీంలో ఉన్నటువంటి చరిత, మంచు విష్ణు ఆరోపణలు చేస్తున్నటువంటి చరిత ఇద్దరు ఒకరేనా, ఆ చరిత ఇప్పుడు ఈ హార్డ్ డిస్క్ని దొంగిలించిందా, అసలు వీటన్నిటి మీద మరింత స్పష్టత రావాలి అంటే మాత్రం మనం కొన్ని రోజులు వెయిట్ చేయక తప్పదు. వెయిట్ చేస్తేనే అసలు ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. కాకపోతే ఆ హార్డ్ డిస్క్ ప్రస్తుతం మాత్రం మంచు మనోజ్ చేతిలో ఉన్నట్లుగా ఆ హార్డ్ డిస్క్ని అడ్డం పెట్టుకొని ఇప్పుడు మంచు మనోజ్ తమ కుటుంబంలో ఉన్నటువంటి ఈ కలహాలు ఏవైతే ఉన్నాయో వాటిని సద్దుమణిగేలాగా ఆయన పంచాయతీకి చేయమని పిలుపునిస్తున్నట్లుగా కూడా రకరకాల వార్తలు అయితే వస్తున్నాయి. ఆ వార్తలకు సంబంధించినటువంటి క్లారిటీ మాత్రం మనకి మరికొద్ది రోజుల్లో వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. Thank you so much.